ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
2019 February నెల మేషరాశి వారి ఫలితాలు. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి సంబంధించిన వారు. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు అందుకుంటారని చెప్పొచ్చు. గురువు వృశ్చికంలో తామ్రమూర్తిగాను, శని రజితమూర్తిగాను, అలాగే రాహుకేతువుల్లో రాహువు అనుకూల ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉండగా కేతువు సువర్ణమూర్తిగా రాహువు కంటే మరింత అనుకూలంగా ఉన్నాడు. ఈ గ్రహాల సంచారం తర్వాత మనం చెప్పుకోవాల్సింది శుక్రుడు, రవి, కుజుడు, బుధ సంచారం గురించి చెప్పుకోవాలి. రవి సంచారం అనుకూలంగా ఉండగా శుక్రుడు శుభ ఫలితాలను, కుజుడు సామాన్య ఫలితాలను అందిస్తాడు. బుధుడు కూడా ఈ ఫిబ్రవరిలో మేషరాశి వారికి చాలా వరకు అనుకూల ఫలితాలను అందిస్తాడని చెప్పొచ్చు. ఇక ప్రధాన గ్రహాల సంచారం ఈ విధంగా ఉండడం వలన మేషరాశి వారికి ఈ ఫిబ్రవరిలో శుభ ఫలితాలను అంచనా వేయవచ్చు. గురుబలం తక్కువగా ఉన్న గురువు వృశ్చికంలో సంచారం కారణంగా కుజుడు గురులు మిత్రులు అవడం వలన చాలా వరకు గురుకృప మేషరాశి వారికి మంచి శుభ ఫలితాలకు కారణమవుతుంది. శనిగ్రహం రజితమూర్తిగాను కేతువు సువర్ణమూర్తిగాను సంచరిస్తూ ఉండడం వలన వీరు చేపట్టిన కార్యాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో ఎటువంటి దిగులు పడొద్దు. ఆరోగ్యపరంగా ఆనందంగా ఉంటారు. ఇంట్లో ఏ కార్యం చేపట్టినా అది మంచి ఫలితాలను అందిస్తుంది. గతంలో కంటే మేషరాశి వారికి ఈ నెల మరింత అనుకూలమని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగులకు ఈ ఫిబ్రవరి మాసం బాగా అనుకూలిస్తుంది. మీరు పడిన శ్రమకు అధికారుల నుంచి, సహోద్యోగుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు సామాన్య ఫలితాలు ఉండే అవకాశాలున్నాయి. కాబట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ ఫిబ్రవరి బాగా యోగిస్తుంది. ఇంట్లో వ్యవహారాలు మీ అంచనాలకు తగ్గట్టుగా కలిసి వస్తాయి. శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ధనవృద్ధి జరుగుతుంది.
పనిచేస్తున్న చోట కాకుండా వేరే చోటకు వెళ్ళి పనిచేసే పరిస్థితులు వస్తాయి. కళారంగంలో ఉన్న వారికి కూడా ఈ నెల బాగా యోగిస్తుంది. రైతులకు కూడా ఈ ఫిబ్రవరి మాసం అనుకూలమనే చెప్పాలి. వ్యాపారులు లాభాలు గడిస్తారు. మేషరాశిలో 3 నక్షత్రాల్లో జన్మించిన వారు ఉంటారు కాబట్టి మాసాధిపతులు వారి ప్రధాన ఫలాలను నిర్దేశిస్తారు. అయినా కానీ ప్రధాన గ్రహాల ప్రభావం అధికంగా ఉండి శుభ ఫలితాలకు కారణమవుతుంది. మొత్తానికి ఈ ఫిబ్రవరి మాసం మేషరాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. మేషరాశి వారు మరిన్ని అనుకూల ఫలితాల కొరకు ఇష్ట దైవాన్ని సందర్శించండి. 2019 ఫిబ్రవరి నెలలో వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి సంబంధించిన వారు. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో గురువు అనుకూలంగా ఉన్నాడు. అయితే శని అష్టమంలో సంచరిస్తున్నాడు. రవి సంచారం ఈ నెలలో వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉంది. అలాగే కుజుడు సామాన్యంగా ఉన్న శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఇక బుధుడు, రాహుకేతువులు కూడా అనుకూలంగా ఉండడం వలన ఈ నెలలో వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల ఫలితాలను అందుకుంటారు. అష్టమ శని దోషం ఉన్నా అది గురు ప్రభావం వలన, ఆయన బలం వలన అంతగా ప్రభావం చూపించదు. ఉద్యోగులకు చిన్న చిన్న చికాకులున్నా అవి అంతగా పట్టించుకోవలసిన అవసరం లేదు. మరింత కష్టపడి పనిచేసి మీరంటే ఏంటో నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంతానం విషయంలో ఆనందం పొందుతారు. రాజకీయ నాయకులు సామాన్య ఫలితాలను ఊహించవచ్చు. విద్యార్థులకు గురువు అనుకూలత వలన చదువుల్లో రాణిస్తారు. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో అభివృద్ధి కనపడుతుంది. సినిమా అలాగే నాటక రంగంలోని కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఈ ఫిబ్రవరి మాసం బాగా యోగిస్తుంది. మంచి పారితోషికాలు అందుకునే అవకాశాలను పొందుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం మీ ఆధీనంలో ఉన్న చిన్న చిన్న చికాకులు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే స్వల్ప అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. సూర్య నమస్కారాలు చేయండి. మొత్తానికి ఈ ఫిబ్రవరి నెల వృషభ రాశిలో జన్మించిన కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలకు చెందిన వారికి మిశ్రమ ఫలితాలను అందించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇష్టదైవాన్ని దర్శించి ఫలితాలను మీకు మరింత అనుకూలంగా మార్చుకోండి.
2019 february నెల మిథున రాశి ఫలితాలు. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి సంబంధించిన వారు. మిథున రాశి వారికి ఈ 2019 సంవత్సరం అంతా బాగా యోగిస్తుందని చెప్పొచ్చు. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి గ్రహ సంచారం ప్రకారం అంతా అనుకూలంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా గురువు చాలా శుభంగా ఉన్నాడు. గురువు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు ఇద్దరూ కూడా అత్యంత యోగవంతమైన ఫలితాలను అందించే స్థానాల్లో సంచరిస్తున్నారు. కాబట్టి మిథున రాశి వారు ఏ విషయంలోనూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే రవి సంచారం అంతా అనుకూలంగా లేదు కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుజుడు అలాగే బుధుడు, శుక్రుడు ఈ ఫిబ్రవరిలో మిథున రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. అంటే చాలా వరకు యోగవంతమైన అద్భుతమైన ఫలితాలను మిథున రాశి వారు ఈ ఫిబ్రవరిలో చూడొచ్చు. చేసే ప్రతి కార్యంలోనూ విజయం మీదే. పనులు జరగడంలో కొంచెం ఆలస్యమైన అంతిమంగా మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులకు బాగా కలిసి వస్తుంది. పనిచేసే చోట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీదైన ప్రత్యేకతను నిరూపించుకుంటారు. ఇంట్లో మీకు అనుకూలంగా వాతావరణం ఉంటుంది. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా ఇది యోగించే కాలమే. ఇంటా బయట విజయవంతంగా కార్యనిర్వహణ చేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇది అనుకూలమైన సమయం. భార్యాభర్తలు మంచి అవగాహనతో ముందుకు వెళ్తారు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తారు. భూ సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. గృహప్రవేశాలు, కొత్త ఇంటిని కొనుగోలు చేయడానికి ఇది అనుకూలమైన సమయం. సంతానం విషయంలో ఆనందంగా ఉంటారు. మొత్తానికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలున్న మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి అద్భుతంగా యోగిస్తుందని చెప్పొచ్చు. సూర్య నమస్కారాలు చేయండి. మరిన్ని శుభ ఫలితాల కొరకు మిథున రాశి వారు ఇష్టదైవాన్ని దర్శించండి. 2019 ఫిబ్రవరి నెల karkataka rasi వారి ఫలితాలు. karkataka rasi పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందినవారు. కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో గ్రహ సంచారం ప్రకారం చాలా వరకు అనుకూలమనే చెప్పాలి. ప్రధాన ఫలితాలను అందించే గురువు రజితమూర్తిగా ఈ ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలను అందిస్తాడు. అలాగే రాహుకేతువులు, రవి, శుక్రుడు సామాన్యంగా ఉన్న శని మంచి ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉన్నాడు.
కుజుడు బుధుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి గురుకృపతో కర్కాటక రాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభవార్తలు వింటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. అలాగే భూ సంబంధిత వ్యవహారాల్లో జయం కలుగుతుంది. విద్యార్థులకు గురువు అనుకూలత వలన చదువులో రాణింపు ఉంటుంది. ఉద్యోగులకు అనుకూలమైన మాసం ఈ ఫిబ్రవరి. రాజకీయ నాయకులకు, వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారులు లాభాల బాటలో పయనిస్తారు. పనులు ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్యలు కొలిక్కి వస్తాయి. కళాకారులకు, స్త్రీలకు సామాన్య ఫలితాలున్నాయి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. మరిన్ని శుభ ఫలితాల కోసం కర్కాటక రాశి వారు ఇష్టదైవాన్ని సందర్శించండి. 2019 ఫిబ్రవరి నెల సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి సంబంధించిన వారు. సింహరాశి అధిపతి రవి. సింహరాశి వారికి నెలలో గ్రహ సంచారం ప్రకారం అంతా అనుకూల సమయమేనని చెప్పొచ్చు. ప్రధాన రాశి ఫలితాలను నిర్దేశించే గురువు ఈ నెలలో సింహరాశి వారికి లోహమూర్తిగా సంచరిస్తూ అనుకూల ఫలితాలను అందించనున్నాడు. అలాగే రాహుకేతువులు, శని కూడా అనుకూల సంచారం కలిగి ఉండడం వలన అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. రాశ్యాధిపతి రవి సింహరాశి వారికి సామాన్య ఫలితాలను అందించిన శుక్రుడు, కుజుడు, బుధుడు అనుకూలత వలన మీరనుకున్న అన్ని వ్యవహారాల్లోనూ విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ ఫిబ్రవరి మాసం బాగా యోగించే మాసమని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యనిర్వహణ చేస్తారు. 10 మందిలోనూ మీదైన ప్రత్యేకతను నిరూపించుకుంటారు. గృహానికి సంబంధించిన వ్యవహారాలు కలిసి వస్తాయి. కుజుడు అనుకూలత వలన శుభకార్యాల్లో వ్యయాన్ని ఖర్చు చేయిస్తాడు. కాబట్టి స్థలాలు, పొలాలు కొనే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. గృహంలో చిన్న చిన్న ఆరోగ్యపరమైన చికాకులు కలిగే అవకాశాలున్నాయి. విద్యార్థులకు అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా చదువుతూ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టే దిశగా వారి ప్రయాణం సాగుతుంది. అలాగే వ్యాపారులకు, ఉద్యోగులకు కూడా ఇది అనుకూలమైన మాసం. లాభాలు గడిస్తారు. ఉద్యోగులు అధికారుల ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఈ రాశిలో జన్మించిన కళారంగంలోని వారికి కూడా ఈ ఫిబ్రవరి నెల బాగా యోగిస్తుంది. మంచి అవకాశాలను, పారితోషికాలను పొందుతారు. శక్తికి మించిన కార్యాలని ఇతరుల సహాయంతో పూర్తి చేస్తారు.
మొత్తానికి ఈ february మాసం సింహరాశి వారికి బాగా అనుకూలమని చెప్పాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ఆటంకాలు ఉన్నా ధైర్యంతో ముందుకు పోతే విజయం మీదే. మరిన్ని శుభ ఫలితాల కోసం సింహరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. 2019 february నెలలో kanya rasi వారి ఫలితాలు. kanya rasi ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి సంబంధించిన వారు. kanya rasi వారికి ఈ february మాసంలో మిశ్రమ ఫలితాలు కనపడుతున్న మీదైన కృషితో కార్యాలు చక్కబెట్టే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రధాన రాశి ఫలాలకు కారణమయ్యే గురుడు అనుకూలత kanya rasi వారికి ఈ నెలలో ప్రధాన బలమని చెప్పాలి. ఇక అర్ధాష్టమ శనిదోషం ఉన్న శుక్రుడు, బుధుడు అలాగే రాహుకేతువులు అనుకూలత వలన చాలా వరకు ఫలితాలు మీకు అనుకూలంగా మారిపోతాయి. ఏ కార్యం చేపట్టినా పట్టుదలతో మీదైన ప్రతిభ చూపించి ఆ కార్యాలను చక్కబెడతారు. ఏవైనా ఆటంకాలు, ఆందోళన ఎదురైనా ధైర్యంతో ముందడుగు వేసి కార్యనిర్వహణ చేస్తారు. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగులకు కూడా ఇది అనుకూలమైన మాసం. మీ తోటి ఉద్యోగులు మీకు సహకరిస్తారు. విద్యార్థులు చదువుపై మనసు లగ్నం చేస్తారు. వ్యాపారులకు కూడా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. లాభాలు గడిస్తారు. ఈ నెలలో kanya rasi వారికి కుజుడు అలాగే రవి సంచారం సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. మీ సంతానం వలన ఆనందం పొందుతారు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. దాంపత్యం సాఫీగా సాగిపోతుంది. మీ సంతానం వలన ఆనందం పొందుతారు. మీకంటే పై స్థాయి వ్యక్తులతో సమాలోచనలు జరుపుతారు. మీ వ్యాపారం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. సాధ్యమైనంత వరకు ఇంటి ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మరిన్ని శుభ ఫలితాల కోసం kanya rasi వారు ఇష్టదైవాన్ని సందర్శించండి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.